Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది evening to night routine vlog అనమాట. అండ్ ఈరోజు మేము గోల్డ్ షాపింగ్ కూడా వెళ్తున్నాము, అంటే గోల్డ్ స్కీమ్ పే చేయడానికి వెళ్తున్నాము. సో అవన్నీ కూడా ఈ వ్లాగ్లో నేను మీతో డీటెయిల్డ్గా షేర్ చేసుకుంటాను. సో వ్లాగ్ ఫుల్గా చూడండి. నేను స్కీమ్ ఎక్కడ స్టార్ట్ చేశాను ఏంటి అని కూడా డీటెయిల్డ్గా మీతో షేర్ చేసుకుంటాను. కైట్ ఎగరేస్తున్నారు ఎవరో, దీన్ని చూసి భలే ఎక్సైట్ అవుతున్నాడు చేతన్. ఏంటన్నా అది? కైటా? ఏంటది అలా ఎగురుతుందా? ఏంటది? అమ్మో, అదేంటి చెప్పు. అండ్ ఈవినింగ్ చేతన్ని కాసేపు ఇలా డాబా పైకి తీసుకొచ్చా అనమాట. ఇంకా కింద బనానా తినేసాడు. ఇంకా పైకి వచ్చాము కాసేపు ఆడుకుంటూ ఉంటే ఈలోగా పైన కైట్ ఎగరేస్తున్నారు ఎవరో. నేనే చూశాను ఫస్ట్. చూసి చూపిస్తే చేతన్ ఇంకా అసలు అప్పటి నుంచి ఫుల్ ఎక్సైట్మెంట్ ఫీల్ అయిపోయి హ్యాపీ ఫీల్ అయిపోతున్నాడు అనమాట. వాడికి మా హస్బెండ్ నీకు ఏదైనా గిఫ్ట్ కావాలా చెప్పు నాన్న, బర్త్డేకి ఏమి ఇవ్వాలని అడుగుతుంటే నాన్న కైట్ నాన్న కైట్ అంటున్నాడు. వాడు వాడు ఫ్లాష్ కార్డ్స్లో చూస్తాడనమాట కైట్. సో ఇంకా అప్పటి నుంచి కైట్ కైట్ అని ఈ మధ్య బాగా ఎక్సైట్ అవుతున్నాడు. ఫస్ట్ టైం అనమాట ఇదే బయట రియల్గా కైట్ని ఎక్స్పీరియన్స్ చేయడం అంటే. ఇంకా అదే చూపిస్తూ ఉన్నాడు. ఈలోగా మా హస్బెండ్ వచ్చేస్తే ఆయనకి చూపిస్తున్నాడు అనమాట, నాన్న కైట్ కైట్ తీసుకుందాం కైట్ అని. టూ అంటే ఆ కైట్ పడిపోవాలంట, కింద పడిపోవాలని అంటున్నాడు అనమాట. కింద పడిపోయాడు అనుకోండి చేతన్ అమ్మ టూ భార్గవ్ టూ అంటాడండి. టూ అంటే పడిపోయానని అర్థం, పడిపోయానని చెప్పడం రాదు కదా, సో అలా అంటే పడిపోయానని చెప్పడం అనమాట. సో ఆ తర్వాత ఇంకా అలా కాసేపు టైం స్పెండ్ చేసాం మేము పైనే. అండ్ ఈవినింగ్ ఈ మధ్య చక్కగా చల్లగా అయిపోతుంది కదా, క్లౌడీగా అయిపోయి మంచిగా గాలేస్తుంది. అండ్ స్కై చూసారా ఎంత నిర్మలంగా ఉందో, నాకైతే భలే పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత కాసేపు ఇంకా అక్కడే టైం స్పెండ్ చేసాం మేమైతే. అండ్ చేతన్వి బబుల్స్ది ఊదేది ఉంటుంది అనమాట. సో అది తీసుకుని వెళ్ళాం పైకి, వాడికి అదన్నా కూడా ఇంట్రెస్టే. సో ఇంకా అది తీసుకుని వెళ్ళాము, దాంతో కాసేపు ఆడించాను అనమాట. ఇంకా కొంతసేపు ఏమో వాడే ఆడతానంటే వాడికి ఇచ్చేసాను. సో అదైతే విరిగిపోయిందండి, ఏంటో ఇది ఎన్నిసార్లు కొన్నా కానీ విరిగిపోతుంది, ప్రతిసారి అదే ఇష్యూ అనమాట. ఇంకా అది లోపలికి పెట్టామనుకోండి ఆ బాటిల్లోకి, ఇంకా అందులోంచి రావట్లేదు. మళ్ళీ దాన్ని మేనేజ్ చేసుకుంటూ అలాగా ఊదాల్సి వస్తుంది. వాడికి ఇస్తేనేమో వాడు మళ్ళీ నేనే పెడతాను నేనే తీస్తాను వాటర్లోంచి అంటాడు. మళ్ళీ అదొక టాస్క్ అయిపోయిందనమాట. ఏంటో అస్తమాను విరిగిపోతున్నాయి అయ్యి. అయినా అలా మేనేజ్ చేసి ఆడిస్తూ ఉన్నాను. అందుకే నేను ఆడించినప్పుడు తప్ప మళ్ళీ ఇవ్వను అనమాట, మళ్ళీ అందులో పడేస్తే రావడం కష్టమైపోతుంది. సో నెక్స్ట్ ఇంకా పైనుంచి కిందకైతే వచ్చేసాము. కిందకు వచ్చేసి ఫస్ట్ అయితే టీ పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా మార్నింగ్ చేసిన రసం కూడా ఉంది కొంచెం, దాంతోపాటు కొంచెం పప్పు కూడా ఉంది. సర్లే ఇంకేదో ఒకటి ప్రిపేర్ చేద్దాంలే మా హస్బెండ్ అడిగి అన్నట్టుగా ఫస్ట్ అయితే కొంచెం టీ అయితే పెట్టేశాను.
అండ్ ఇది అయ్యేలోగా మీన్వైల్ నేను మార్నింగే దోశలకి పప్పు నానబెట్టాను అనమాట. సో పప్పు కడగాలి అండ్ దాన్ని ఇంకా మిక్సీలో వేసేసి పక్కన పెట్టేయాలన్నమాట. చెప్పాను కదా గోల్డ్ షాప్కి వెళ్దాం అనుకుంటున్నామని, మళ్ళీ ఈ గ్యాప్లో ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటే చేతని ఫ్రెష్ అప్ చేయడం ఇవన్నీ కూడా మా హస్బెండ్ చేస్తారు. ఇక అదేం మన బాధ్యత కాదు కాబట్టి కిచెన్ వర్క్ మ్యాక్సిమం కంప్లీట్ చేసుకుంటే ఇంకొచ్చేసరికి క్లీన్గా ఉంటుంది. మళ్ళీ వచ్చిన తర్వాత లేట్ అయినా ఇబ్బంది పడకుండా ఇంకా త్వరగా ఇవన్నీ కంప్లీట్ చేసేద్దాం అన్నట్టుగా ప్యారలల్గా చేసేస్తున్నాను. అండ్ టీ పెట్టి నేను ఏంటంటే సిమ్లో పెట్టేసి అన్ని వర్క్స్ చేసుకుంటానండి. మ్యాక్సిమం ఒక ఇరవై నిమిషాలన్నా అలా మరిగిస్తూ ఉంటాను. ఏంటో టీ అలా సిమ్లో మరిగితేనే బాగా టేస్ట్గా ఉంటుంది అనిపిస్తుంది నాకు. అండ్ మా హస్బెండ్కి కూడా అలాగే నచ్చుతుంది. మేము అందుకే మ్యాక్సిమం టీ ఎప్పుడు కూడా అలా స్లోగా లో ఫ్లేమ్లో మరిగించుకునే తాగుతాము. సో ఇంకా దాంతోపాటు అల్లం కూడా యాడ్ చేస్తాను నేను. అండ్ మధ్య మధ్యలో స్పూన్తో కూడా కలుపుతూ ఉంటాను అనమాట. అలా అయితే ఫ్లేవర్ బాగా వస్తుంది అనిపిస్తుంది. సో మీలో ఎవరైనా టీ బాగా ఇష్టపడి తాగితే ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా వస్తుంది టీ ఇలా చేస్తే. నెక్స్ట్ ఇంకా ప్యారలల్గా పప్పు అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా ప్యారలల్గా చేసేసుకుంటే ఏంటంటే పెద్ద పనిలా అనిపించదు. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే కిచెన్లోకి వస్తాను. అంటే ఇలా పనులు పెట్టుకుని ఒక half an hour to one hour spend చేసేలాగా, మిగిలిన టైం అంతా స్పెండ్ చేయను అనమాట. అలా అయితే మనకు అస్తమాను కిచెన్లోనే ఉన్నట్టు ఉంటుంది కదా, ఇంకా వేరే పని లేదా, ఇంకా అదే పని, లైఫ్ అంతా ఇదే అయిపోతుంది అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో అలా అవ్వకుండా ఉండాలంటే మార్నింగ్ ఒక గంట అంటే ఈవినింగ్ ఒక గంట పెట్టుకున్నాం అనుకోండి, వంట క్లీనింగ్ పనులు ఇవన్నీ గంటలో మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతాయి ప్యారలల్గా చేసుకుంటూ వెళ్తే. అండ్ ఈవినింగ్ కూడా అంతే. సో ప్యారలల్గా చేసుకుంటూ వెళ్తే ఈవినింగ్ పనులు కూడా మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతాయి. నేనైతే అలానే ప్లాన్ చేసుకుంటాను. అండ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత చేస్తా మ్యాక్సిమం ఈవినింగ్ వర్క్స్ అయితే. సో ఇంకా అలా అయితే ఏంటంటే ఈజీగా ఉంటుంది నాకు. ఆయన చేతనే చూసుకుంటూ ఉంటే ఇంక నేను పనులు చేసేసుకుంటూ ఉంటా. ఒక్కొక్కసారి చేతను ఇంకా కిందకి వెళ్తాడనమాట. డిపెండ్స్, వాడు ఒక్కోసారి వెళ్తాడు, ఒక్కొక్కసారి వెళ్ళడు. మధ్యాహ్నం మ్యాక్సిమం వెళ్తాడు, ఇంకా ఆ టైంలో కొన్ని అయిపోయేలా చూసుకుంటాను. ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చాక ఇంకా వాడు ఆడుకుంటూ ఉంటే కొన్ని చేస్తూ ఉంటాను అనమాట. సో అలా మేనేజ్ చేస్తూ ఉంటాను స్ట్రెస్ అవ్వకుండా. అండ్ నెక్స్ట్ చాలామంది రైస్ వేస్తారు కదండి, అంటే ఉడికించిన అన్నం వేస్తారు కదా దోశలు బాగా మెత్తగా రావడం కోసం. సో నేను అవి వేయనని ఆల్రెడీ ఇంతకుముందు కూడా షేర్ చేసుకున్నా కదా. అటుకుల్ని నానబెట్టుకుంటాను, అవి కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. నేను జస్ట్ మినపప్పు కడిగేసి అది వేస్తా కదా మిక్సీ పట్టే టైంలో నానబెడతా. లాస్ట్లో బియ్యం సపరేట్గా మిక్సీ పడతానమాట. సో అప్పుడు అది మిక్సీ పట్టేసి యాడ్ చేసేస్తాను అటుకుల్ని కూడా. సో దాంతోపాటు కలిపి ఇలా అయితే సరిపోద్ది. దోశలు మనం అన్నం వేసుకుని మిక్సీ పడితే ఎంత మెత్తగా మంచిగా వస్తాయో ఇలా అటుకులు వేసుకుని చేసినా మెత్తగానే వస్తాయి, బాగుంటాయి. అండ్ రైస్ అయితే మంచిది కాదంటండి. సో ఇలా రైస్ ఎవరైనా వాడేలా ఉంటే ఒకసారి అది మానేసి ఈ టిప్ ట్రై చేయండి. అటుకులు కూడా మనకి సేమ్ అలానే మెత్తగా వస్తాయి అన్నమాట దోశలు అటుకులు వేసిన. సో నేను చాలా రోజుల నుంచి ఇదే ఫాలో అవుతున్నా. అండ్ ఇడ్లీస్లో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేను ఇడ్లీ పిండిలో అయితే ఏం వేయను, బట్ దోశల్లో మాత్రం ఒకటే వేస్తాను. ఇంకా టీ కూడా అయిపోయింది, మా హస్బెండ్కి ఇవ్వడానికి వెళ్తున్నాను.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. నేనైతే జస్ట్ ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. చేతన్కి అయితే మా హస్బెండ్ బాత్ చేంజ్ చేసి రెడీ చేసేసారు. వాడు కూడా రెడీగా ఉన్నాడు. ఎందుకంటే మేము ఇప్పుడు గోల్డ్ స్కీమ్ పే చేయడానికి వెళ్తున్నాము, లైక్ స్టార్ట్ చేయడానికి వెళ్తున్నాము. ఈసారి అయితే నేను లలిత జ్యువెలరీలోనే పే చేద్దామని గట్టిగా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా అందుకే ఈ రోజు వెళ్దాం అనుకున్నా. వెళ్ళి స్కీమ్ అయితే స్టార్ట్ చేయాలి ఈసారి. ఇంకా ఆర్నమెంట్స్ ఏమైనా చూస్తానో లేదో కూడా తెలియదు, ఎందుకంటే ఈవినింగ్ కాబట్టి మోస్ట్లీ ఇంకా త్వరగా వెళ్ళొచ్చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నా. చూడాలి ఈసారి స్కీమ్ కూడా ఎంత పే చేద్దాం ఏమని ఇంకా డిస్కషన్ నడుస్తూ ఉందన్నమాట. ఫైనలైజ్ అయితే అవ్వలేదు. సో ఇంకా వెళ్ళి స్కీమ్ అయితే పే చేసి రావాలి. నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను అక్కడ ఏమైనా చూసినా. చేతన్ కింద ఉన్నాడు, భార్గవ్ భార్గవ్ అంటున్నాడు. దా మాట్లాడతావా? కమ్. ఇది వదిలేసి ఎందుకమ్మా మనకి ఇది. దా అదిగో హాయ్ చెప్పు. హాయ్ అను, అక్కడ చూసి చెప్పాలి. హాయ్ అను. ఎక్కడికి వెళ్తున్నాం? లైట్స్, లైన్ కప్ కాదు, ఎక్కడికి వెళ్తున్నాం? లైట్స్, లైట్స్ చూడడానికి వెళ్తున్నామే. చేతన్ లలిత జ్యువెలరీ వైపు వెళ్ళిన ప్రతిసారి లైట్స్ అని ఆగిపోమన్నాడు అనమాట, అక్కడికి వెళ్దామని. వాడికి ఇంతకు ముందు తెలుసు కదా, మెమరీ గుర్తున్నట్టుంది. ఇవాళ వెళ్తున్నామంటే లైట్స్ దగ్గరికంటే బాగా ఎక్సైట్ అవుతున్నాడు. సరే బాయ్ చెప్పు. సో అది అండి, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. సో మేమైతే ఈసారి గోల్డ్ స్కీము లలిత జ్యువెలరీలోనే పే చేద్దామని ఫిక్స్ అయిపోయామండి. రీజన్ ఏంటంటే చెప్పాను కదా, లాస్ట్ టైము నేను మలబార్లో పే చేసా, ఓన్లీ ఇయర్ రింగ్స్ మోడల్స్ కోసం మాత్రమే. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో డ్రీమ్ కాబట్టి ఇంకా అది కొనుక్కోవాలని ఒక ఆశ ఉంది కాబట్టి అక్కడ పే చేసా. కానీ మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం గోల్డ్ని సేవింగ్ లాగా సేవింగ్ పర్పస్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం అలా అలాంటి షాప్స్లో ఏంటంటే మనకు కొంచెం ఎంతో కొంత మనీ అనేది వేస్ట్ అవుతుంది అనమాట. లైక్ ఒక టెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలాగా లలిత జ్యువెలరీతో కంపేర్ చేసుకుంటే. నాకైతే ఆ మనీ కూడా వేస్ట్ అవడం ఇష్టం లేదు, ఎందుకులే ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదు కానీ రెగ్యులర్గా అంటే ఎందుకు అన్నట్టుగా ఇంకా మేమైతే లలితాకే వచ్చేసాం మళ్ళీ. సో ఫస్ట్ అయితే సిల్వర్ సెక్షన్కే వచ్చామన్నమాట. సో సిల్వర్ సెక్షన్కి ఎందుకు వచ్చానంటే పట్టీలు తీసుకోవడానికి. అసలు నేను ఒక ఎయిట్ మంత్స్ నుంచి పట్టీలు కొనుక్కుందామంటే ముహూర్తం కుదరట్లేదండి, నమ్ముతారా అసలు? నిజంగా ఇలా కూడా ఉంటుందా అనిపిస్తుంది. వెళ్ళిన ప్రతిసారి నేను వ్లాగ్లో ఒకటి రెండు సార్లు మాత్రమే చెప్పానేమో, నేనైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ పైనే వెళ్ళా. కానీ అసలు ఎన్నిసార్లు వెళ్ళినా నాకు అసలు నచ్చినవి దొరక్కపోవడము, నచ్చిన వెయిట్లో ఉండకపోవడం, ఒకవేళ వెయిట్ ఉన్నా నా సైజు కన్నా పెద్ద సైజు ఉండడము, ఇలాగే జరిగేది. కానీ ఈరోజు అనుకోకుండా మా హస్బెండ్ని అడిగాను పట్టీలు కొనిస్తారా అంటే, సరే ఉంటే తీసుకోలే, చాలాసార్లు వెళ్ళాము ఇప్పటికే, ఎప్పుడూ ఉండట్లేదు కదా, నీ ఇష్టం ఉంటే తీసుకో అన్నారు. ఇంక సరే ఈసారి ఉంటే తీసుకుంటానులే అని చెప్పేసి నా దగ్గర నా ఓల్డ్వి పట్టీలు ఉన్నాయన్నమాట. సో ఇంకా అవి ఇచ్చేసి తీసుకుందాం అన్నట్టుగా అవి కూడా తీసుకుని వచ్చాను. ఫస్ట్ అయితే ఓల్డ్ సిల్వర్ ఇచ్చేస్తే మనకు త్రీ థౌజండ్ వరకు మనీ వచ్చింది. ఎందుకంటే ఓల్డ్ సిల్వర్ చాలా రేట్ ఉందండి. అదే సిల్వర్ నార్మల్గా ఓల్డ్ సిల్వర్ అనే కాదులేండి, సిల్వర్ బాగానే రేట్ పెరిగిపోయింది బాగా, గోల్డ్తో సమానంగా సిల్వర్ కూడా బాగానే పెరిగిపోతుంది. సో అందుకే మన ఓల్డ్ సిల్వర్ కూడా మంచి రేటే వచ్చిందనమాట, త్రీ థౌజండ్ వచ్చింది టోటల్. సో ఇంకా నేనైతే ఈ పట్టీలు సెలెక్ట్ చేసుకున్నాను, నాకు ఇవి బాగా నచ్చాయి. చూసారు కదా, ముందు చాలా చూసాను కానీ ఇవే బాగున్నాయి అనిపించింది.
ఇంక ఇవే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో దీనికి three thousand two forty one అలా అయింది అమౌంట్. పైన టూ ఫార్టీ వన్ మాత్రమే మనం పే చేసాము. సో మిగిలిన త్రీ థౌజండ్ మనకి పట్టీల్లోనే వచ్చేసాయి అనమాట, ఓల్డ్ సిల్వర్లోనే. సో ఇంకా వాటితోనే తీసేసుకున్నాను. అవి నా పట్టీలు ఎలా ఉన్నాయి ఏంటనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అవి థర్టీ ఎయిట్ గ్రామ్స్ అలా ఉన్నట్టున్నాయి వెయిట్. సో నెక్స్ట్ ఈరోజు ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడనమాట, వస్తా అన్నాడు. ఇంకా వాడు రావడానికి లేట్ అవుతుంది, మేము ఇంకా డైరెక్ట్ గోల్డ్ షాప్కి వెళ్తున్నాం రా, అటు వచ్చేసాయి ఇంక ఇద్దరం కలిసి ఇంటికి వచ్చేద్దామంటే ఇంకా వాడు అక్కడ ఆగిపోయాడు. వాడు కూడా వచ్చేసాడు. ఈలోగా మా పట్టీల సెలెక్షన్ కూడా అయిపోయింది. అండ్ గోల్డ్ స్కీమ్ గురించి కూడా ఇంకా అక్కడే చెప్పేస్తే వాళ్ళు ఫామ్ అది ఫిల్ చేయాలి కదా, ఫిల్ చేయాలి అండ్ తర్వాత రాయాలి, అన్నీ ఉంటాయి కదా, సైన్స్ అవి మనం పెడుతూ ఉండాలి. సో అవన్నీ జరుగుతూ ఉన్నాయి అక్కడ ప్యారలల్గా. ఇంకా మన సిల్వర్ కూడా బిల్లింగ్ అవుతూ ఉందన్నమాట. ఇంకా మీన్ వైల్ చేతనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఆడుకునే వాళ్ళందరినీ చూస్తూ హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. అండ్ ఇక్కడ మేమైతే ఆ గోల్డ్ స్కీమ్ గురించి డిస్కస్ చేసుకుని ఇంకెంత కట్టాలి ఏంటని ఫిక్స్ అయిపోయి చెప్పేస్తే ఇంక వాళ్ళు ఫైనలైజ్ చేసి రాసేస్తూ ఉన్నారనమాట. సో finally ఈ ఇయర్ కూడా సక్సెస్ఫుల్గా స్కీమ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఏంటంటే మనం అనుకుని గట్టిగా స్టార్ట్ చేస్తే ఏదో విధంగా కడతామండి. ఇలా ముందే మనం సేవింగ్ ప్లాన్ చేసేసుకుంటే మన ఖర్చుల్ని మనంతటా మనమే తగ్గించుకుంటాము. అలా కాకుండా మనం ఖర్చు చేయగా మిగిలింది సేవ్ చేద్దాం అనుకుంటే కనుక ఇంకా అసలు మిగిలినట్టే అవ్వదన్నమాట. అందుకే మేము మ్యాక్సిమం ముందే సేవింగ్కి ప్రిఫరెన్స్ ఇస్తాము, తర్వాతే ఖర్చుల గురించి ఆలోచిస్తాం అనమాట. ఉన్నంతలో అడ్జస్ట్ అవ్వడం ఈజీగానే ఉంటుంది, మనం ఖర్చు పెట్టిన తర్వాత సేవ్ చేయాలంటే అది కష్టమే. అందుకనే. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను సిల్వర్ది కడియం చూడమని చెప్పాను మా హస్బెండ్ని, బాగుంటుందని. కానీ సిల్వర్ రేట్ ఎక్కువ ఉండడం వల్ల అది కూడా around three thousand seven hundred అలా అన్నారు. ఇంకా సిల్వర్కి అంత ఎందుకులే అనిపించింది నాకు, ఇంకా అందుకే తీసుకోలే. మా హస్బెండ్ కూడా వద్దు నాకు అసలు సెట్ అవ్వలేదు అది అన్నారు. ఇంకా లైట్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డైమండ్ బ్రేస్లెట్ అండి. నాకు చాలా బాగుంది అనిపించింది, అందుకే ఒకసారి ట్రై చేశాను. దీని కాస్ట్ అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ అలా చెప్పారనమాట. బాగుందిలేండి, కానీ మనకి ఇప్పుడు అంత బడ్జెట్ లేదు, సర్లే లైట్లే అని చెప్పేసి వచ్చేసా. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అలా చెప్పారు, కానీ బాగుంది కదా డిజైన్ అన్నట్టుగా ఒకసారి పెట్టుకుని అలా వీడియో తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేటప్పుడు దెబ్బ రొట్టె తీసుకుందాం అని వచ్చాము. ఇది బస్ స్టాండ్ దగ్గర అండి. బాగుంది, మంచిగా ఇలాగా బొగ్గులు వేసి కాలుస్తున్నారనమాట. బాగుంది కదా అని చెప్పేసి ఒక క్లిప్పింగ్ యాడ్ చేసా, మీతో కూడా షేర్ చేసుకున్నట్టు ఉంటుందని. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.